దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో.
JMJ Divyavani ఛానల్కు స్వాగతం. ఈరోజు మనకు ప్రభువు ఇచ్చిన సందేశం, యేసు ప్రభు మనల్ని ఉప్పు మరియు వెలుగుతో పోలుస్తూ మన జీవితం ఎంత ప్రాముఖ్యత కలిగి ఉందో తెలియజేస్తున్నారు. ఉప్పు రుచిని పెంపొందించడమే కాకుండా నశించకుండా పరిరక్షిస్తుంది. అలాగే క్రైస్తవులు సమాజంలో మంచి ప్రభావాన్ని చూపుతూ దేవుని నైతిక విలువలను నిలుపుకోవాలి. వెలుగు చీకటిని తొలగిస్తుంది అనగా మనం కూడా మన జీవితం ద్వారా దేవుని ప్రేమను మరియు సత్యాన్ని, సద్బుద్ధిని ప్రదర్శించాలి. Jesus uses two powerful symbols, that is, salt and light, to describe our identity and purpose. Salt adds flavor and preserves food. Likewise, we are called to influence the world positively and preserve godly values. Light removes darkness and guides others. In the same way, believers must reflect God's truth and love in a world filled with confusion and sin. నేను నిజంగా నా కుటుంబంలో, ఉద్యోగంలో, సమాజంలో ఉప్పుగా మరియు వెలుగుగా జీవిస్తున్నానా? కొన్నిసార్లు మనం భయంతో లేదా ఒత్తిడితో మన విశ్వాసాన్ని దాచుకుంటాం. కానీ యేసు ప్రభు చెబుతున్నారు, వెలుగు దాచిపెట్టబడి ఉండదు. మన చిన్న మంచి పనులు కూడా ఒకరికి గొప్ప వెలుగుగా మారవచ్చు. మనం ఉన్న ప్రతి స్థలంలో దేవుడు మనల్ని ఉపయోగించుకుంటున్నారు. Am I living as a salt and light in my family, workplace, and community? Sometimes we hide our faith due to fear or pressure. But Jesus reminds us light is not meant to be hidden. Even small acts of kindness, honesty, or prayer can shine bright in someone's darkness. God placed us quietly in our situations. Uniquely, He takes care to make a difference. ఈరోజు మనం ఒక నిర్ణయాన్ని తీసుకుందాం. ప్రోత్సాహాన్నిచ్చే మాటలు పలుకుతూ క్రీస్తుని ప్రతిబింబించే పనులు చేస్తూ, దేవునికి మహిమ కలిగించే నిర్ణయాలు తీసుకుంటూ జీవిద్దాం. ఎవరికైనా సంతోషం కలిగించే, ఆశనివ్వగల ప్రేమను చూపగల వ్యక్తులమవుదాం. ఉప్పు మరియు వెలుగులా మన జీవితం ఇతరులకు మార్గదర్శిగా ఉండాలి. మన వెలుగు దేవుని కోసం ప్రకాశించాలి. మనమందరం కూడా మార్పు కోసం ఎదురు చూడాలి, ఆశతో జీవించాలి. Today, let us choose to live intentionally, speaking words that encourage, doing deeds that reflect Christ, and making choices that honor God. Be the reason someone smiles, find hope, or experience love as salt and light. We are not here to blend in, but to stand out for God's glory. Shine today, not for attention, but for transformation. Thank you. God bless us all.